రీసెంట్గా వైఎస్ షర్మిల గారి కొడుకు అయిన రాజారెడ్డి ఎంగేజ్మెంట్ తాను ప్రేమించిన అమ్మాయి అయిన ప్రియా అట్లూరితో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. రీసెంట్గా వీరి వెడ్డింగ్కి సంబంధించిన హల్దీని కూడా చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. ఈ ఫిబ్రవరి 17న రాజారెడ్డి ప్రియా వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. జైపూర్లోని ఒక ప్యాలెస్లో అత్యంత సన్నిహితుల మధ్యలో వీరి వెడ్డింగ్ అంగరంగ వైభవంగా జరిగింది. క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం ఒకరినొకరు రింగులు మార్చుకున్నారు. వాటికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ని షర్మిల తమ సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తూ తమ కొడుకు కోడలికి బెస్ట్ విషెస్ అందజేశారు. ప్రియా రాజారెడ్డిలకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఫ్యాన్స్ కూడా బెస్ట్ విషెస్ అందజేస్తున్నారు. మనం ఈ వీడియోలో ప్రియా రాజారెడ్డి వెడ్డింగ్ సెలబ్రేషన్ సంబంధించిన మరికొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని చూసేద్దాం.